అరౌండ్ ఒక 10th నుంచి కాంక్రీట్ గా వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఈ రోజు మనకి డేట్ 28th, 18 days work అని చెప్పి చెప్పాలి. సో ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీగానే షెడ్యూల్ జరుగుతుంది. మెంబర్షిప్ చేయవలసింది వాళ్ళేమో 13,991, 13,000.
ఒక క్యాడర్ బేస్డ్ పార్టీ ఏదైనా ఉందంటే దేశంలో అది ఒక్క తెలుగుదేశం పార్టీ. ఎలాగైతే ఒక క్యాబినెట్, ఈ క్యాబినెట్ దేశంలోనే మొట్టమొదటి ఈ క్యాబినెట్ పెట్టి ఒక టెక్నాలజీలో మనం ముందుంటాం రుజువు చేశాము, అదేవిధంగా పార్టీ మెంబర్షిప్ కార్యక్రమం కూడా ట్యాబ్స్ ద్వారా నేరుగా ఎవరైతే సభ్యత్వం తీసుకుంటున్నారో వాళ్ళ ముందే వాళ్ళకి ట్యాబ్లోనే డైరెక్ట్ గా మెంబర్షిప్ ఇచ్చే ఒక వినూత్న కార్యక్రమానికి కూడా తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టడం జరిగింది. తప్పకుండా ఈ పార్టీ ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టా కార్యక్రమం తీసుకుంటాం. ఇది 100% విశాఖ పార్టీ మెంబర్షిప్ లో బ్రహ్మాండంగా చేసింది అనే పేరు తెచ్చే విధంగా అందరం కలిసి కృషి చేసుకుందామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.